A P Anganwadi workers and helpers union. A P Anganwadi workers and helpers union. మా న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు, మా న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం. పేస్ యాప్ను, పేస్ యాప్ను, పేస్ యాప్ను, పేస్ యాప్ను. Retirement benefits, retirement benefits, retirement benefits, retirement benefits, retirement benefits. Pension సౌకర్యం, పెన్షన్ సౌకర్యం. మా న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు, మా న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు. ప్రమోషన్లో రాజకీయ జోక్యం, ప్రమోషన్స్లో రాజకీయ జోక్యం, ప్రమోషన్స్లో రాజకీయ జోక్యం. లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం, లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం, లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం, పెన్షన్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ జిందాబాద్, జిందాబాద్.
కల్పించాలి. citu
A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి.
Retirement benefits, retirement benefits, pension సౌకర్యం, పెన్షన్ సౌకర్యం. పోరాడతాం, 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 పోరాడతాం. పేస్ యాప్ను, పేస్ యాప్ను, పేస్ యాప్ను. లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం, లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం. We want, we want. మాట తప్పిన జగనన్న, మాట తప్పిన జగనన్న, మాట తప్పిన జగనన్న.
కనీస వేతనం ఇచ్చేంత వరకు, గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
నా పేరు కృష్ణవేణి. నేను anganvadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దేశమంతా నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. దాదాపు ఇరవై ఒక్క రోజుగా అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే ఈవేళ ప్రభుత్వం సమస్యలు పరిష్కారం చేయకుండా నూతన సంవత్సరం పూట కూడా ఈవేళ అంగన్వాడీలని తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద కూర్చోబెడుతున్న పరిస్థితి చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు, మీరు వెళ్ళిపోయి సెంటర్లకు వెళ్ళిపోండి అని చెప్పేసి. సమస్యల పరిష్కారం చేయడం మాకు చేత కాదు, కాబట్టి మేము anganvadi సమస్యలు పరిష్కారం చేయలేము ఈ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పండి. మీ చేతకంతనాన్ని మీరు ఒప్పుకోండి, అప్పుడు మేము ఆలోచిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కనీసం మరి ఇరవై ఒక్క రోజుగా అసలు మీద పోరాటం చేస్తూ ఉంటే, పెన్షన్ గ్రాడ్యుయేట్ ఇవ్వాలని అడుగుతూ ఉంటే మీరేమో లక్షల లక్షల రూపాయలు వేతనాలు పెంచుకుంటారు, పెన్షన్లు తీసుకుంటారా? కానీ ఇవాళ అంగన్వాడీలు ఒక మంచి భావ భారత పౌరులను తయారు చేసే వృత్తిలో ఉన్నారు.
అలాంటి వర్కర్లకు మాత్రం మీరు వేతనాలు పెంచం, గ్రాడ్యుయేట్ ఇవ్వమని చెప్పేసి చెప్పడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపే దానికోసం ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో ఈ నూతన సంవత్సర వేడుకల స్ఫూర్తితో, అంగన్వాడీల ఉద్యమ స్ఫూర్తితో భవిష్యత్తులో మీ సంగతి ఏంటో, మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతారు ప్రజానీకం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.